అయితే ఏదేమైనప్పటికీ ఈ అబద్ధాల రాజ్యం, రాజకీయ నాయకులు అబద్ధాలు ఆడుతున్నారు. నిన్న కొండ విశ్వేశ్వరరెడ్డి ఒక వీడియో చూశాను నేను, చేవెళ్ళ ఎంపీ. ఆయన ఏమనుకొస్తున్నాడంటే, గుంతలు ఉంటేనే బెటరు, చిన్న రోడ్లు ఉంటేనే బెటరు, స్పీడ్ ఉండదు, యాక్సిడెంట్లు తక్కువ అవుతాయి, పెద్ద రోడ్ చేస్తే స్పీడ్ ఎక్కువ అయిపోతుంది, యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్పేసి అంటా ఉన్నాడు. నన్ను అడిగితే ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా మంత్రులు అవసరం లేదు. మనకు వేరే దేశంలో ఎట్లయితే అధ్యక్షులు ఉన్నారో, ఒక ప్రెసిడెంట్ సిస్టమ్ ఉందో గట్లనే తెచ్చుకుంటే అయిపోతుంది కదా. వీళ్ళందరికీ డబ్బులు దండగ కదా. వాస్తవానికి మన దేశంలో ప్రధానమంత్రి బదులు ప్రెసిడెంట్ ఉంటే అయిపోతుంది కదా. ఒక ప్రెసిడెంట్తోనే మొత్తం టోటల్గా వ్యవస్థ నడిపించవచ్చు కదా. ఇదంతా ఎందుకు ఇంతమంది ఎంపీలు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఈ కార్పొరేటర్లు, ఈ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇవన్నీ ఎందుకు అసలు? ఒక సర్పంచ్ ఒక ప్రెసిడెంట్ ఉంటే సరిపోతుంది కదా. అమెరికా సిస్టంలో అధ్యక్షుడు అనేటువంటి ఒకడు ఉంటే సరిపోతుంది. అంటే ఏదైనా కప్పిపుచ్చుకోవటానికి, అక్కడి నుంచి ఎస్కేప్ కావటానికి, తన మీద అబండ రాకుండా ఉండటానికి వాళ్లకు వాళ్ళని క్రియేట్ చేసుకుంటారు. అంటే ప్రజల్ని తప్పుదో పట్టిస్తూ ప్రజల్ని ఒప్పించే ఆల్రెడీ ఒప్పించే విధంగా మాట్లాడుతుంటారు వాళ్ళు. ఆ వీడియో చూశాను నేను ఆల్రెడీ. రోడ్లు బాగా చేయకపోతేనంట స్లోగా పోతారంట, యాక్సిడెంట్లు కావంట, తగ్గుతాయట యాక్సిడెంట్. రోడ్ అదే అద్భుతంగా చేసినాం అనుకో, స్పీడ్ పోయి ఆల్రెడీ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయట. ఇక చూడు వాళ్ళకి తెలివి ఎంత గొప్ప తెలివి ఉన్నది, భలే తెలివిని సంపాదించుకున్నారు. ఒక్కొక్కోడు ఒక్కొక్క అబద్ధం, అబద్ధాలు నోరిప్పితే అబద్ధాలు, మీడియా దొరికిందంటే నోరిప్పితే అబద్ధం మీద బతుకుదో వాళ్ళది. టోటల్గా అబద్ధాలతో బతికేస్తున్నారు ఆటోమేటిక్గా. ఇలాంటి ఈ దురదృష్టకరమైన పరిస్థితులలో మనం అందరం కూడా కొనసాగుతున్నాం వాస్తవం చెప్పాలంటే. కాబట్టి.